ప్రాంతంలో మదనపల్లి ఎస్బీఐ కాలనీలో గ్లోబల్ హాస్పిటల్ అనేటువంటి కిడ్నీలకు సంబంధం లేనటువంటి డాక్టర్లు ఆ హాస్పిటల్ని నిర్వహించేటువంటి వాళ్ళు ఆ హాస్పిటల్లో దాదాపు ఒకటిన్నర సంవత్సరంగా ఈ కిడ్నీలు మార్చడం, ఎవరైతే ఆర్థికంగా వెనుకబడి డబ్బు లేనటువంటి పేదవాళ్ళని కన్విన్స్ కన్విన్స్ చేసి వాళ్ళకి డబ్బులు ఆశ చూపించి తీసుకొచ్చి కిడ్నీలు తక్కువ ధరలు మాట్లాడుకుని కిడ్నీలు తీయడం, కోటీశ్వర్లకు అవసరమైనటువంటి కిడ్నీల్ని కోట్ల రూపాయలకు అమ్ముకునేటువంటి ఒక కిడ్నీ వ్యాపారాన్ని ఈ ప్రాంతంలో ప్రారంభించారు.
ఓ లోగో బాగా పెట్టు.
నిన్న సాయంత్రం వాళ్ళు కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ కి తీసే క్రమంలో అది వికటించింది కాబట్టి చనిపోయారు. చనిపోయిన తర్వాత బాధితులకి తన భర్తకి చెప్పకుండా ఎస్కేప్ చేయాలని ఒక పక్క డాక్టర్లు, దీనికి సంబంధించినటువంటి ఎవరైతే ఈ మాఫియా ఉండారో వీళ్ళందరూ కూడా వాళ్ళ డెడ్ బాడీని వాళ్ళకి తీసుకో తెలియకుండా తీసుకొని పోవడం, మరి ఈ కిడ్నీ ఆపరేషన్లు వీళ్ళకి సంబంధం లేకపోతే బెంగళూరు నుంచి ప్రొఫెషనల్ డాక్టర్లను తీసుకురావడం, వాళ్ళకి లక్షల రూపాయలు ఇవ్వడం, ఇలాంటి వ్యాపారాల్ని ఈ గ్లోబల్ హాస్పిటల్లో నిర్వాహకం జరుగుతుంది. దీనిపైన కమ్యూనిస్టు పార్టీ సిపిఐగా మేము డిమాండ్ చేసేది ఏమంటే, ప్రజలకి కనిపించేటువంటి డైరెక్ట్ దేవుడు ఎవరన్నా ఉన్నారంటే అది కేవలం డాక్టర్లు. ఇవాళ దేవుళ్ళుగా చూసేటువంటి డాక్టర్లు ప్రజల రక్త మాంసాలను పీల్చుకు తినేటువంటి వ్యాపారాలు ప్రారంభించారు. CPI పార్టీగా మేము సూటిగా ప్రభుత్వాన్ని క్వశ్చన్ చేసేదేమంటే, ఇలాంటి డాక్టర్ల వ్యవస్థలో ఉంటే ప్రజల ప్రాణాలకే ప్రమాదం. వీళ్ళ వ్యాపారం ప్రజల రక్త మాంసాల పైన, ప్రజల బాడీలో ఉన్నటువంటి ఆర్గాన్ల పైన చేసేటువంటి దుర్మార్గులు వీళ్ళు. వీళ్ళ హాస్పిటల్ రద్దు చేయాలి. ఎవరైతే దీంట్లో ఇన్వాల్వ్ అయ్యారో ఈ డాక్టర్లు వ్యవస్థలో డాక్టర్ గా కొనసాగకుండా ఉండాలంటే డాక్టర్ డాక్టరేట్ రద్దు చేయాలని, దీంట్లో రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇలాంటి ఉన్మాద హాస్పిటల్ ఉన్నాయని మా CPI పార్టీ దృష్టికి గతంలో వచ్చాయి. విశాఖపట్నంలో ఒకటిన్నర సంవత్సరం క్రితం ఇలాంటిదే జరిగితే ఒకరు అరెస్ట్ చేశారు. విజయవాడలో ఇలాంటిదే జరిగితే వాళ్ళని నాలుగు రోజుల్లో పర్మిషన్ ఇచ్చి రీఓపెన్ చేశారు. మరి ఈ రోజు కూడా మదనపల్లిలో జరిగిన సంఘటన పైన ప్రభుత్వం ఇలాంటి ఉపేక్షలు ఏదన్నా చేస్తే కమ్యూనిస్టు పార్టీగా మేము పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమానికి తెరలేపుతాం. ఈ రోజు ఇదే జిల్లాకు రాష్ట్ర ముఖ్యమంత్రి గారు కూడా వచ్చారు. మేము ముఖ్యమంత్రి గారిని సవినయంగా కోరుకునేదేమంటే, ప్రజలపైన వ్యాపారం చేసేటువంటి దుర్మార్గులు పెరిగిపోయారు. ఇవాళ ప్రభుత్వ వైద్యం దూరం అవుతుంది. ప్రభుత్వ వైద్యాన్ని కాపాడితే ఇలాంటి దుర్మార్గులకి ఇలాంటి అవకాశాలు ఉండవనేది ఒక్కసారి మీరు ఆలోచించండి. ఈ ఏ అయితే గ్లోబల్ హాస్పిటల్ ఉందో అతను ఒక గవర్నమెంట్ ప్రభుత్వ డాక్టర్ గా ఉండి తన కొడుకుని కోడల్ని ఇలాంటి దందాలు చేయిస్తున్నారంటే వీళ్ళ ముగ్గురు డాక్టరేట్లు రద్దు చేయాలి. ఈ హాస్పిటల్ని వెంటనే సీజ్ చేయాలని CPI పార్టీగా మేము కోరుకుంటున్నాం.